దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని చెబుతున్న నేటి క్రైస్తవ సమాజము, విశ్వాసులు కావచ్చు, బోధకులు కావచ్చు, బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా కావచ్చు, ప్రతి ఒక్కరికి ఈ ఒక్క తేలికమైన మాటను తీసుకొని ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో అనేక బోధలు జరుగుతున్నాయని కూడా మనకు బాగా తెలుసు. దిక్కులేని వారికి దేవుడే దిక్కని అంటారు కదా, మరి ఆ దేవుని తరపున నిలబడిన మధ్య వ్యక్తి నువ్వేం చేస్తున్నావు వారికి? నువ్వు వేసుకుంటున్న వస్త్రధారణ, నువ్వు కట్టుకుంటున్న, నీ భార్య కట్టుకుంటున్న నీ చీరల యొక్క విలువను ఒకవేళ గుర్తు చేసుకుంటే ఆ దిక్కు లేని వారు ఎన్ని రోజులు బతుకుతారో తెలుసా? నెల రోజులు పైబడి బతుకుతారు ప్రేమ దేవుని వల్ల. నువ్వు కేవలం నువ్వు కట్టుకుంటున్న వస్త్రధారణ గురించి చెప్తున్నా మీకు నేను. మీరు తిరిగే ఖర్చుల గురించి చెప్పటం లేదు, మీరు తింటున్న ఆహారం యొక్క నేను మెనూ గురించి మీకు చెప్పటం లేదు, కేవలం ధరించుకుంటున్న బట్టల గురించి మీకు నేను చెబుతున్నాను. ఈరోజు చెబుతున్న బోధకులు ఇలాంటి బోధ చేస్తూ మేము నీతిమంతులము, మేము న్యాయవంతులము అని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఈ ప్రపంచం నీ గురించి నమ్మొచ్చేమో, కానీ నిన్ను కన్నవాడు, నన్ను కన్నవాడు, నీ హృదయాన్ని పరిశీలన చెయ్యవాడు, నా హృదయాన్ని పరిశీలన చెయ్యు ఆ దేవాతి దేవుడు చూడడా? లెక్క కట్టడా? నిన్ను గుర్తించడా? మరి అన్ని గొప్ప మాటలు తెలిసిన నీవు కూడా ఈ లోకానికి ఏ కోణములో వెళుతుంటే అదే కోణములో నీవు కూడా వెళుతూ ఉంటే నీ క్రీస్తు రక్తంలో కడగబడి నువ్వు పరిశుద్ధపరచబడిన వాడవని అనుకుంటున్నావు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి? ఆలోచన చేయి. ఈరోజు క్రీస్తు యొక్క సుగుణములు చెప్పవలసిన మనమే, ఈరోజు క్రీస్తు యొక్క న్యాయవిధులు చెప్పవలసిన మనమే, ఈరోజు క్రీస్తులో అడుగుజాడలో వెళ్ళవలసిన వారమని చెప్పవలసిన మనమే, ఈరోజు ఆ అడుగుజాడలో మనమే నడవలేకపోతే మిగతా వారు ఎలా నడుస్తారు చెప్పండి? ఆలోచన చేయండి ప్రేమ దేవుని వల్ల. అందుకే అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచున్నాను, మీరు నన్ను పోలి నడువు అని చెప్పబడిన ఆ మాటను ఒకసారి మీరు గుర్తు చేసుకుంటే ఆ మాటలు అర్థం కావటం లేదు ప్రేమ దేవుని వల్ల. ఒక్కొక్క మాటను గుర్తు చేసుకుంటే ఆయన పలికిన క్షణాలతో కూడుకున్న మాటలు అవి. ఆ 7 మాటల యొక్క సారాంశం నీకు తెలుసా నీకు? ఆ 7 మాటల యొక్క విలువ నీకు తెలిస్తే మరోలాగా బతుకుతావు. నీ జీవితం మారుతుంది, నీ ఉద్దేశాలు మారుతాయి. అంతకన్నా మనం ఏది కోరుకోను నేను. ఈ తరం మనమే సత్యం తెలిసిన మనమే ఈరోజు మాదిరికరంగా మనం బ్రతకలేకపోతే రాబోయే తరం వారికి ఏమని చెప్పాలి మనం? శ్రమపడుతున్న ఈ దినాలలో మనము క్రీస్తుకు దగ్గర కావలసిన మనము కేవలం ఆచారాల ప్రకారంగా మనం ముందుకు నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఏమని బోధించాలి మనం? మారుదాం, మనం మారుదాం, అనేకులకు ప్రభు చెంతకు తీసుకొని రాగలిగే విధంగా ముందుకు అడుగులు వేద్దాం ప్రేమ దేవుని వల్ల.